ఏదో దేవుని దగ్గరకు వస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, సాక్ష్యం చెప్తున్నాం, ఏదో మనకు తోచినటువంటి కానుకేస్తున్నాం అంటేనే సరిపోదు. ఏంటంటే ఒక తెగింపు ఉండాలి. దేవుని కోసం దేనినైనా ఎవరినైనా ద్వేషించుకునే ఆ అనుభవంలోనికి రావాలి. అది ఆత్మీయత. అంటే భక్తి ఎలా ఉండాలంటే చీమ కుట్టినట్టుగా కూడా ఉండకూడదు. ఎలా ఉండాలంటే భక్తి సులువుగా ఉండాలి. సులువైనటువంటి భక్తి నిన్ను దేవుని రూపంలోనికి మలచదు, ఆత్మీయ ఆ లోతుల్లోనికి వెళ్ళకుండా చేస్తుంది అన్నమాట. అందుకని ఈ మార్గాన్ని యేసుప్రభు ఏమన్నాడంటే, ఇది ముళ్ళ మార్గం బాబు, ఇరుకైన మార్గం. ఈ క్రైస్తవ్యం అంటే నువ్వు ముందెళ్తున్నప్పుడు ఎన్నో శోధనలు, వెనకాల శోధనలు, నీ పక్కన శోధనలు, కుటుంబం ద్వారానే కానివ్వండి, అన్నతమ్ముల ద్వారానే కానివ్వండి, నీ ఇరుగు పొరుగు వారి ద్వారా అనేక రకాలైనటువంటి శోధనలు, దానికి ఎదురు నిలబడుతూ మీరు ముందుకు సాగిపోవాలి. బహు జన సమూహం కూడి ఉన్నప్పుడు వాళ్ళు చూసి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను వారికి బోధిస్తూ ఉన్నాడు. ఆ ప్రాముఖ్యమైన విషయాల్లో ప్రాముఖ్యమైన మూడు మాటలు కనపడతాయి. ఈ వాక్యాన్ని నేను చెప్పినట్లుగా 25, 14:25 నుండి 50:35 వరకు మనం చదివితే మీరు జాగ్రత్తగా వినండి. ముమ్మారు మూడు మాటలు కనపడతాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ జనసమూహాన్ని చూసి ఆ మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మీలో ఎవడైనను, మీలో ఎవడైనను, ఎవడైనను అనే మాటలు ఎన్నిసార్లు కనపడతాయి? ముమ్మారు కనపడతాయి. అంత మాత్రమే కాకుండా ముమ్మారు మరో మాటలు కనపడతాయి. ఏంటో తెలుసండి? నా శిష్యుడు కానేరడు, నా శిష్యుడు కానేరడు, నా శిష్యుడు. పేజీ తిరిగేసి చూస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, నా శిష్యుడు కానేరడు అనే మాటలు మనకు కనపడతా ఉంటాయి. ఒకే అధ్యాయంలో ఒకే మాట రెండు మారులైనా మూడు మారులైనా ఇంకా అంతకన్నా ఎక్కువగా ఒక మాట పదే పదే మనకు కనపడుతుంది అంటే ఆ మాటలో ఏదో ఒక ప్రాముఖ్యత దాగి ఉంది. ఆ మాట ద్వారా ప్రజలకు ఒక బలమైనటువంటి వర్తమానాన్ని దేవుడు అందించాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆమేన్. ఒకసారి చెబితే సాధారణమైనటువంటి విషయం, రెండోసారి చెప్తే బుర్ర పెట్టవలసి వినవలసినటువంటి సమయం. మూడోసారి చెబితే అమ్మో అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అనేటువంటి సంగతిని మనకంతా కూడా తెలుసు. యేసు ప్రభు మీలో ఎవడైనను, మీలో ఎవడైనను, మీలో ఎవడైనను అంటూ మరో మూడు మాటలు మాట్లాడుతున్నాడు. నా శిష్యుడు కానేరడు, నా శిష్యుడు కానేరడు, నా శిష్యుడు కానేరడు అనే మాటలు మనకు కనపడుతున్నాయి. ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడే మనందరికీ బోధించునుగాక. వాక్యము చెప్పుచుండగానే పరిశుద్ధాత్మ యొక్క సన్నిధిని మనమంతా కూడా అనుభవించుదుముగాక. వాక్యం యొక్క ప్రవాహం మన గుండెల్లోనికి వచ్చునుగాక. వాక్యము ద్వారా దేవుని యొక్క శక్తిని మనమందరము కూడా చూచుదుముగాక. వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచుండగానే మనము సరి చేయబడుదుముగాక. ఈ వాక్యము ఆయన రూపములో మనల్ని మలుచుచున్నప్పుడు ఆయన రూపములోనికి మనము మలుచుదుముగాక. ఈ వాక్యము ద్వారా ఆయన రాకడకు మనము సిద్ధపరచబడుదుముగాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ విస్తారమైనటువంటి జనసమూహాన్ని చూసి, మీలో ఎవడైనను నా యొద్దకు వస్తే ఏమంటున్నాడండి? తండ్రినైనను, తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నతమ్ములను, అక్క చెల్లులను తన ప్రాణముతో సహా ద్వేషించుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఏదో జనసమూహం యేసుప్రభు మాటలు వినాలని, యేసుప్రభు ద్వారా జరుగుతున్న అద్భుతాలు చూడాలని, ఆయన పంచిపెడుతున్నటువంటి ఆహారాన్ని భోంచేయాలని ఇలా రకరకాలైనటువంటి మనుషులు వస్తూ ఉంటే వారిని చూసి, ఇదిగో మీరు అనేక రకాలైనటువంటి తలంపులతో, అనేక రకాలైనటువంటి ఆలోచనలతో, అనేక రకాలైనటువంటి ఉద్దేశాలతో వచ్చారు. కానీ మీలో ఎవడైనా కానీ నా యొద్దకు వచ్చినప్పుడు మీరు చేయవలసినటువంటి పనేంటో తెలుసా? అనురాగాలు. ఈ మాటను మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలి అంటే అనురాగాలను, ఆప్యాయతలను కొన్ని కొన్నిసార్లు ద్వేషించుకోవాలి. ఏంటంటే ద్వేషించుకోవాలి. ఈ యొక్క ఆత్మీయ యాత్రలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని బంధాలు మనల్ని ముందుకు సాగకుండా, ముందుకు వెళ్ళకుండా, దేవునిలో లోతైనటువంటి అనుభవాలు అనుభవించకుండా ఏం చేస్తాయంటే ఆఫ్ చేస్తూ ఉంటాయి, ఆఫ్ చేస్తూ ఉంటాయి. ఇలాగ ఆఫ్ చేస్తూ ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? వాటన్నిటినీ మనం ద్వేషించుకుంటూ ద్వేషించుకుంటూ ఆయనను చూస్తూ ముందుకు సాగిపోతూ ఉండాలి.
అర్థమవుతుందండి? అంటే దేవుని కన్నా అనురాగాలైన ఆప్యాయతలైనా ఎక్కువగా ఉండకూడదని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుడు ఉన్నటువంటి స్థానంలో ఎక్కువగా ఆ శరీర సంబంధమైనటువంటి ప్రేమ కనపడుతూ ఉంది. శరీర సంబంధమైనటువంటి ప్రేమ అంటే భార్యను ప్రేమించవచ్చు, భర్తను ప్రేమించవచ్చు, తల్లిదండ్రులు ప్రేమించవచ్చు. ఈ రక్త సంబంధాలు, అనురాగాలు, రక్త సంబంధాల మీద అనురాగాలు, ఆప్యాయతలు ఎక్కువైపోయినాయండి. అలాగే ఎక్కువ అవటం తప్పేమీ కాదు, కానీ ఎంత ఎక్కువైనాయి అంటే దేవుని కన్నా ఎక్కువైపోయినాయి. ఎప్పుడు కూడా వారి గురించి ఆలోచించటం, వారి గురించే ఆలోచించటం, వారి గురించే చింతించటం, వారి గురించే కన్నీరు కార్చటం, వారి గురించే తాపత్రయపడటం, వారి గురించే పరితపించటం. ఈరోజు కొంతమంది గుండెల్లో పుట్టుడు దుఃఖం గూడు కట్టుకుపోయింది. ప్రార్థన చేస్తున్నా, వాక్యం చదువుతున్నా, వాక్యం వింటున్నా వారి జీవితంలో విడుదల లేకుండా ఉన్నారు, విడుదల లేకుండా ఉన్నారు. కారణం ఏంటంటే వారి గుండెల్లో వారి కుటుంబం గూర్చినటువంటి ఆ చింత, ఇంకొక మాట మరో కోణంలో చూస్తుంటే కుటుంబం గూర్చినటువంటి ప్రేమ ఎక్కువైపోయింది, ఎక్కువైపోయింది. దేవుడు ఉండవలసినటువంటి స్థానంలో కుటుంబ సభ్యులు ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు. అమ్మ వాళ్ళు ఏమైపోతుందో, వీళ్ళు ఏమైపోతుందో, ఎప్పుడు కూడా ఇదే ఆలోచన, ఇదే ఆలోచన, ఇదే ఆలోచన, ఇదే దందాపన. కుటుంబంలో పరిస్థితులు తారుమారవచ్చు, కుటుంబంలో భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అవి నీ ఆత్మీయ జీవితానికి ముళ్ళకంచిగా ఉండొచ్చు, అడ్డుబండగా ఉండొచ్చు, మిమ్మల్ని ముందుకెళ్లకుండా చేయవచ్చు. వాటిని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాటినే హెచ్చిస్తూ ఉంటే మీ ఆత్మీయత చల్లారిపోతూ ఉంటుంది, మీ ఆత్మీయత దిగజారిపోతూ ఉంటుంది, మీ ఆత్మీయత ఒక్క మాటలో చెప్పాలంటే శూన్యమైపోతూ ఉంటుంది, చీకటైపోతూ ఉంటుంది. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మీరు నా దగ్గరికి వస్తే మీ అనురాగాలు ఆప్యాయతలు అన్నీ కొన్ని కొన్నిసార్లు ద్వేషించుకోవాలి. ద్వేషించుకోవాలంటే అర్థం ఏంటంటే నాకన్నా ఎక్కువ కాకూడదు. ఆమేన్, దేవునికి స్తోత్రం. నాకన్నా ఎక్కువ కాకూడదు. ఒకరోజు దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అబ్రహాం, నువ్వు ప్రేమిస్తున్న ఇస్సాకును నాకు దహన బలిగా ఇస్తావా అన్నాడు.
ఒక్కసారి గుండెలు జల్లుమన్నాయండి అబ్రహాంకి. ఎందుకంటే 25 సంవత్సరాల నుండి గర్భం తెరవబడలేదు. 25 సంవత్సరాల నుండి సారాకు గర్భం తెరవబడలేదు. బిడ్డల కొరకు ఎదురు చూస్తూ ఉంటే 25 సంవత్సరాల తర్వాత లేక లేక ఒక కుమారుణ్ణి అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాంకి ఇస్తే నేను అనుకుంటున్నాను అప్పటి నుండి అబ్రహాము తన గారాల కొడుకుని ఇస్సాకుని బాగా అమితంగా ప్రేమిస్తూ ఉన్నాడు అన్నమాట. ఇక కన్నులు తెరిచినా కన్నులు మూసినా ఇక కొడుకే కనపడుతున్నాడు. ఇక అతని ఆలోచనలో కొడుకు కనపడుతున్నాడు, అతని ఉద్దేశాలలో కొడుకు కనపడుతున్నాడు, అతని అణు అణువున కొడుకు కనపడుతున్నాడేమో. దేవుడు అబ్రహాంని స్కాన్ చేస్తూ ఉంటే అబ్రహాంకి ఆ స్కానింగ్లో దేవుడు కనపడట్లేదు. అణు అణువున ఇస్సాకు ఇస్సాకు ఇస్సాకు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, అమ్మో నాకన్నే తన కొడుకును ప్రేమిస్తున్నాడు కదా అని ఒకరోజు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహాం, నువ్వు ప్రేమిస్తున్న అబ్రహాం, నీకు ఒకగానొక కుమారుడైన ఇస్సాకును దహన బలిగా అర్పించు అంటే అది పెద్ద విషయం ఏమీ కాదు. కానీ ఏమన్నాడు దేవుడు? నువ్వు ప్రేమిస్తున్న ఇస్సాకును నాకు దహన బలిగా ఇమ్మన్నాడు. ఇది చాలా మనం ఆలోచించవలసినటువంటి విషయం. అంటే అబ్రహాం మనసు ఎవరి మీద ఉంది? అబ్రహాం యొక్క ఆలోచన ఎవరి మీద ఉంది? అబ్రహాం యొక్క మనసు ఎవరి మీద ఉంది అంటే ఇస్సాకు మీద ఉంది. అందుకని నువ్వు ప్రేమిస్తున్నావే, ఆ ప్రేమ నాకు కావాలి. నా స్థానాన్ని అంటే దేవుని యొక్క ఆ స్థానాన్ని ఆ ప్రేమ దొంగిలించిందేమో, నాకు ఇప్పుడు కావాలి, నువ్వు ఏం చేస్తావు? అబ్రహాం ఎదుట ఒక రెండు ఏమనాలంటే పోరాటాలు. ఇటు దేవుడు ప్రేమిస్తాడా, ఇటు కొడుకును ప్రేమిస్తాడా? దేవునికి ప్రాముఖ్యత ఇస్తాడా, కొడుకుకి ప్రాముఖ్యత ఇస్తాడా? ఏం చేస్తాడని పరలోకం ఒక వేడుకగా చూస్తుందేమో. ఈరోజు ఇదే ప్రశ్న మిమ్మల్ని అడిగితే మీరేం సమాధానం చెప్తారు? నువ్వు ప్రేమిస్తున్న కుటుంబంలో నీ భర్తే కావచ్చు, నీ భార్యే కావచ్చు, నీ అన్నే కావచ్చు, నీ తమ్ముడే కావచ్చు, నీ చెల్లి కావచ్చు, దేవుడి కన్నా ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తులు ఒక్కొక్కసారి దేవుడు అడుగుతాడు, ఆ స్థానం నాకు ఇవ్వాలి, ఆ స్థానం నాకు ఇవ్వాలి. ఎందుకంటే నాకన్నా కొడుకు ఎక్కువైపోయాడు, నాకన్నా భార్య ఎక్కువైపోయింది, నాకన్నా ప్రియుడు ఎక్కువైపోయాడు, నాకన్నా ప్రియురాలు ఎక్కువైపోయాడు, నాకన్నా పని ఎక్కువైపోయింది, నాకన్నా వస్తువు ఎక్కువైపోయింది, నాకన్నా అన్ని ఎక్కువైపోయినాయి అని దేవుడు చూసినప్పుడు ఒక్కొక్కసారి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒక్కొక్కసారి ఇలాగా వాక్యం వింటున్నప్పుడు దేవుడు మిమ్మల్ని స్పందిస్తాడు, నా కోసం దాన్ని వదిలిపెట్టవా, వదిలిపెట్టాలి అంటే ఒక్కొక్కసారి మనసు రాదు. ఎందుకంటే మన ఆశ అంతా దాని మీదే ఉంది. అది కొడుకైనా కోడలైనా లేకపోతే అన్నైనా తమ్ముడైనా అక్కైనా కోడలైనా మన మనసంతా కూడా దాని మీద ఉంది. అది వస్తువైనా కానీ, అది స్థలమైనా కానీ, అది డబ్బైనా కానీ, ఏదైనా కానీ దేవుడు అడుగుతూ ఉంటాడు. ఒకసారి ఒక యవనస్తుడు పరిగెత్తుకుంటూ దేవుడి దగ్గరకు వచ్చాడండి. సద్బోధకుడా, నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేనేం చేయాలి? బాబు, మోషే ధర్మశాస్త్రాన్ని అంతా కూడా పాటించాలి, నీ తల్లిదండ్రులను సన్మానించాలి, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు. అయ్యా, ఇవన్నీ చిన్ననాటి నుండే నేను అవలంబిస్తున్నాను, పాటిస్తున్నాను. దేవుడు పైకి కిందకి చూసి ఏమన్నాడంటే, నీకు ఒకటి కొద్దుగా ఉంది, నీకు కలిగినది అమ్మి బేదలకి ఇమ్మంటే అతడి ముఖమట్టండి మాడిపోయిందట, చిన్నబుచ్చుకున్నాడట. దేవుని దగ్గరకు వచ్చాడు, మోకరించాడు, ధర్మశాస్త్రాన్ని పాటించాడు. కానీ దేవుడు అతని మనసులో ఏం గూడు కట్టుకుపోయింది అంటే ధనాపేక్ష గూడు కట్టుకుపోయింది. దాని నుండి నువ్వు బయటికి రా. అయ్యి బాబు, ధనం నుంచి బయటికి రావాలంటే ఎలాగండి? రేపొద్దున్న నేను ముసలోళ్ళు అయితే నన్ను ఎవరు పోషిస్తారండి? ఈ నాలుగు రాళ్ళు ఉంటేనండి నా కొడుకులను చూస్తారండి, ఈ నాలుగు రాళ్ళు ఉంటే నాకు గౌరవం అండి అని ఇతడు ఏంటంటే దాతృత్వ హృదయాన్ని ఏం చేశాడంటే లేకుండా కఠినం చేసుకున్నాడు. కఠినం చేసుకుని పైసా పైసా పోగేసుకుంటూ ఒక ధనాపేక్ష అతడి గుండెల్లో గూడు కట్టుకుపోయింది అన్నమాట. అతడు మిగులు ధనవంతుడు అన్నమాట. ఒరే బాబు, ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చావు, ఈ ధనాన్ని అమ్మాలి, బేదలకు ఇవ్వాలి, చేస్తావు ఒక సవాల్. ఈ యొక్క యవనస్తుడు దేవుడి మాట వింటాడా, లేకపోతే డబ్బుని ద్వేషిస్తాడా? దేవుడిని ప్రేమిస్తాడా, డబ్బుని ద్వేషిస్తాడా? లేకపోతే దేవుణ్ణి ద్వేషిస్తాడా, డబ్బును ప్రేమిస్తాడా? ఒక సవాల్. ఈరోజు మీరు నిజంగా ఆత్మీయ లోలోతుల్లోనికి మీరు వెళుతున్నప్పుడు మీకు ఒక సవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనైనా మీరైనా ఈ వాక్యం వింటున్నటువంటి ఎవరైనా సరే ఒక సవాలు మీ ముందు ఉంటుంది. ఏంటా సవాల్? దేవుడు కావాలా, లోకం కావాలా? దేవుడు కావాలా, ఆశలు కావాలా? దేవుడు కావాలా, లేకపోతే ఈ లోక ప్రేమలు కావాలా? ఒక సవాల్ మీ ముందు ఉంటుంది. ఒక సవాల్ అన్నీ కన్నా ఒక పరీక్ష మీ మీద ఉంటుంది. మీరు ఏం కోరుకుంటారు? మీరేం దేవుడు మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మీరేం కోరుకుంటారు? లోకాన్ని కోరుకుంటారా? లోక ప్రేమలు కోరుకుంటారా? లోకాశలు కోరుకుంటారా? లేకపోతే లోకంలో ఉన్నటువంటి వాటన్నిటినీ మీరు కోరుకుంటారా? ఏం కోరుకుంటారు?
ఆ యవనస్తుడు ఏం చేశాడో తెలుసా? మిగులు ధనవంతుడు కనుక వెనుదిరిగి వెళ్ళిపోయాడటండి. దేవుని దగ్గరకు వచ్చాడే కానీ ద్వేషించవలసినవి ద్వేషించలేదు, విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టలేదు. ఏం ప్రయోజనం అండి? అందుకని దేవుడేమంటున్నాడంటే, నా దగ్గరకు వచ్చిన వాడు, నా దగ్గరకు వచ్చినటువంటి వాడు ఎవరైనా సరే, ఏ జాతి వాడైనా, ఏ దేశం వాడైనా, ఏ రాష్ట్రం వాడైనా, ఏ సంఘం వాడైనా, తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా, ఏ భాష మాట్లాడుతున్నా కానీ ఎవడైనా కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు తల్లినైనా తండ్రినైనా అన్నతమ్ములైనా అక్క చెల్లెలైనా ద్వేషించుకునే ఆ తెగింపు ఉండాలి. ఏంటండి? ఏం చేయాలి? ద్వేషించుకునే ఆ తెగింపు మీలోనికి రావాలి. దేవునికి స్తోత్రం. ఒకసారి చరిత్ర చదివానండి. పేతురు హతసాక్షి అవబోతున్నటువంటి కొన్ని దినాలలో పేతురు యొక్క భార్య కూడా హతసాక్షి అయ్యిందట. హతసాక్షి అయ్యి ముందు అతని యొక్క కళ్ళ ముందు కనపడతా ఉంది. కనపడతా ఉంటే పేతురు యొక్క ఒక కొద్ది గంటల్లో పేతురు గారి భార్య హతసాక్షి అయిపోతూ ఉంటుంది. ఆ హతసాక్షి అయిపోయే భార్య ఎదుట పేతురు నిలబడ్డాడు. ఇక కాసేపట్లో హతసాక్షి అంటే కాసేపట్లో చనిపోతుంది. ఏమన్నాడంటే పేతురు గారు, నాకు లేని ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు, వెళ్ళిపో సంతోషంగా. దేవునికి స్తోత్రం. అంటే తెగింపు అంటే అదండి. అంటే దేవుని కోసం పేతురు గారు భార్యను కూడా ఏంటండి ద్వేషించుకున్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, అలాంటి ఆత్మీయత, అలాంటి అనుభవాలు మీలో ఉండాలి. అర్థమవుతుందండి? ఆ యవనస్తుడు ధనాన్ని విడిచిపెట్టలేకపోయాడు. యేసుప్రభు దగ్గరికి వచ్చాడే కానీ ధనాన్ని విడిచిపెట్టలేకపోయాడు. యేసుప్రభు దగ్గరకు వస్తున్నారు కానీ లోకాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. యేసుప్రభు దగ్గరికి వస్తున్నారు కానీ దాని ఆశలు విడిచిపెట్టలేకపోతున్నారు. యేసుప్రభు దగ్గరకు వస్తున్నారు కానీ అనురాగాలు, ఆప్యాయతలు దేవుని కన్నా ఎక్కువైపోతున్నాయి. దేవుడు ఏమంటున్నాడంటే వాటిని తగ్గించాలి. ఇప్పుడు అబ్రహాముకు ఒక సవాల్, నువ్వు ప్రేమిస్తున్న ఇస్సాకును మరి నాకు దహన బలిగా ఇస్తావా? ఏ తండ్రి ఒప్పుకుంటాడు చెప్పండి? లేక లేక ఒక కొడుకు అలా లేక లేక ఒక కొడుకు కింద పడితే తండ్రి హృదయం తల్లి హృదయం తలడిల్లిపోతుంది కదండి. వాడు కొంచెం జ్వరం వస్తే తండ్రి హృదయం తలడిల్లిపోతుంది కదండి. వారికి నరకయాతన అనుభవిస్తే తండ్రి హృదయం తట్టుకోగలదండి. కానీ వాటన్నిటినీ అబ్రహాం పక్కన పెట్టి, ప్రభువా, ఈ అనురాగానికన్నా, ఈ ఆప్యాయత కన్నా, ఈ రక్త సంబంధానికన్నా నాయనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆమేన్ అని తన ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును అబ్రహాము దహన బలిగా అర్పించటానికి సిద్ధపడ్డాడు.
ఆమేన్, హల్లెలూయా. అంటే దహన బలి అంటే ముక్కలు ముక్కలుగా కోయాలి. దహన బలి అంటే అగ్గిని పెట్టి బూడిదైపోవాలి. పర్వాలేదు ప్రభా, నా కొడుకు పోయినా పర్వాలేదు, నా కొడుకు నాకు దక్కకపోయినా పర్వాలేదు, నా కొడుకు దహన బలైన పోయినా పర్వాలేదు, నా కొడుకు ఇక లేకపోయినా పర్వాలేదు, నీవు నాకు కావాలి. ఆమేన్. ఆ సమర్పణలోనికి అబ్రహాం వచ్చాడు కనుక ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అబ్రహాం గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. యేసు ప్రభు అదే చెప్తున్నాడు. ఏదో దేవుని దగ్గరకు వస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, సాక్ష్యం చెప్తున్నాం, ఏదో మనకు తోచినటువంటి కానుకేస్తున్నాం అంటేనే సరిపోదు. ఏంటంటే ఒక తెగింపు ఉండాలి. దేవుని కోసం దేనినైనా ఎవరినైనా ద్వేషించుకునే ఆ అనుభవంలోనికి రావాలి. అది ఆత్మీయత. ఇలాంటి వాక్యాలు నేను చెప్పాను అనుకో, కొంతమంది కొత్త వాళ్ళకి అవి అర్థం కాదు. ఏంటి పాస్టర్ గారి మాటలు ఎలా ఉంటాయి, ఈ పాస్టర్ గారు ఇలా చెప్తారేంటి అంటే, వీళ్ళకి ఏ వాక్యాలకు అలవాటు పడిపోయారంటే, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఏంటంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నీకు ఏ బాధ లేకుండా దేవుడు చూసుకుంటాడో. ఈ వాక్యాలకు మీరు అలవాటు పడిపోయారు. కొంతమంది అలవాటు పడిపోయారు. ఇలాంటి వాక్యాలకు అలవాటు పడిపోయారే అనుకో, ఇక ఆత్మ సంబంధమైన ఈ లోతైనటువంటి అనుభవాలు మీరు అనుభవించలేరు. దేవుని దగ్గరకు వస్తామంటే ఏదో తూతూ మంత్రంగా ఉండకూడదు. దేవుని కోసం ద్వేషించుకునే అనుభవం ఉండాలంటే కొత్త వాళ్ళకి కొంచెం వాళ్ళు మండిపోతుంది. ఏంటి పాస్టర్ గారు ఎలాగా చెప్తున్నారు, ఆశీర్వాదం గురించి చెప్పట్లేదేంటి? వీళ్ళకి ఏంటంటే భక్తి ఎలా ఉండాలంటే చాలా సులువుగా ఉండాలి. అంటే భక్తి ఎలా ఉండాలంటే చీమ కుట్టినట్టుగా ఉండకూడదు, చీమ కుట్టినట్టుగా కూడా ఉండకూడదు. ఎలా ఉండాలంటే భక్తి సులువుగా ఉండాలి. సులువైనటువంటి భక్తి నిన్ను పరలోకం చేరుస్తుందా చెప్పండి? పరలోకం చేరుస్తుందా? చేర్చదు. సులువైనటువంటి భక్తి నిన్ను దేవుని రూపంలోనికి మలుస్తుందా? మలచదు, మలచదు. సులువైనటువంటి భక్తి నిన్ను దేవుని రూపంలోనికి మలచదు, ఆత్మీయ ఆ లోతుల్లోనికి వెళ్ళకుండా చేస్తుంది అన్నమాట. అందుకని ఈ మార్గాన్ని యేసుప్రభు ఏమన్నాడంటే, ఇది ముళ్ళ మార్గం బాబు, ఇరుకైన మార్గం, సులువైన మార్గం కాదు. ఈ మార్గంలో చాలామంది ప్రవేశించాలని ఆశపడుతున్నారు, కానీ కొంతమందే ప్రవేశిస్తున్నారు. వాళ్ళ కష్టానికి, నష్టానికి, వేదనకి, దుఃఖానికి తట్టుకుని నిలబడిన వారు. దేవునికి స్తోత్రం. ఈ క్రైస్తవ్యం అంటే నువ్వు ముందెళ్తున్నప్పుడు ఎన్నో శోధనలు, వెనకాల శోధనలు, నీ పక్కన శోధనలు, కుటుంబం ద్వారానే కానివ్వండి, అన్నతమ్ముల ద్వారానే కానివ్వండి, నీ ఇరుగు పొరుగు వారి ద్వారా అనేక రకాలైనటువంటి శోధనలు, దానికి ఎదురు నిలబడుతూ మీరు ముందుకు సాగిపోవాలి. అర్థమవుతుందా? ఆశీర్వాదపు వాక్యాలకు మీరు అలవాటు పడిపోకూడదు. ఒక ఆవిడ నీకు ఒంట్లో బాగోలేదా? వెళ్ళిపో 7 వారాలు. ఏంటంటే ఎక్కడికి 7 వారాలు వెళ్ళిపో. ఆ 7 వారాలు వెళ్ళిపోతే నీ బాధ పోతుంది, నీ రోగం పోతుంది, నీ దుఃఖం పోతుంది. 8వ వారం ఇంట్లో తీర్తి తినేసి పడుకో. ఏంటండి 7 వారాలు? ఏంటండి భక్తి 7 వారాలా? వాళ్ళు అన్యులు 40 దినాలు చేస్తున్నారు, మరి క్రైస్తవులు 40 దినాలు చేస్తున్నారు, 7 వారాలు కూడా చేస్తున్నారు. 7 వారాలు భక్తి ఏంటండి? 7 వారాల తర్వాత మళ్ళీ దేవుడు కార్యం చేయడా? 7 వారాల్లోనే చేస్తాడా? 7 వారాల్లో దేవుడు నిన్ను కనికరించి భక్తి చేస్తే అక్కడితో ఆగిపోతుందా? బైబిల్ ఏం చెప్తుందంటే ఈ 7 వారాల కంటే నీ బ్రతుకు సరిదిద్దుకో. ఏంటండి? నీ బ్రతుకు సరిదిద్దుకో. నీ జీవితంలో ఎక్కడ ఒడిదుడుకులోనే దాన్ని సరి చేసుకో. ఇవన్నీ మన హృదయంలో ఒడిదుడుకులు, మన మనసులో ఉన్న ఒడిదుడుకులు ఇన్ని, మన జీవితంలో మచ్చలు ఇన్ని పెట్టుకుని 7 వారాలు వెళ్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ముందు నువ్వు నిన్ను నువ్వు సరి చేసుకుంటే చాలు, 7 వారాలు అవసరం లేదు, 5 నిమిషాల్లో దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆమేన్ చెప్పండి. 5 నిమిషాల్లో నీ జీవితంలో కార్యం చేస్తాడు, 7 వారాల దాకా అవసరం లేదు. మనమేమో సరి చేయబడం, కానీ ఈ మనుషులు కల్పించినటువంటి పద్ధతుల వైపు మనసును తిప్పుకుని 7 వారాలని 3 వారాలని అలాగ మనుషులు పద్ధతులు, మనుషులు అవలంబించినటువంటి పద్ధతుల్లో ఆ మార్గాల్లో నడుస్తున్నారు. చివరికి అది నిన్ను నరకానికి తీసుకెళ్ళిపోతుంది. అది నీకు మొదట ఆశీర్వాదకరమైనటువంటి మార్గముగా ఉండొచ్చు, కానీ తుదకు నీకు అది నరకానికి తీసుకెళ్ళిపోతుంది. ఈ క్రైస్తవ్యంలో మనం శ్రమ అనుభవించాలి, దుఃఖం అనుభవించాలి, బాధ అనుభవించాలి, కన్నీరు అనుభవించాలి. శ్రమలన్నీ అనుభవించి మనం వేటినైతే ప్రభు ద్వేషించమన్నాడు వాటిని ద్వేషిస్తూ ముందుకు సాగిపోవాలి. అప్పుడు దేవుడు పరలోకం ఇస్తాడు. అక్కడ ఉన్నటువంటి జన సమూహంలో రకరకాలైనటువంటి మనస్తత్వం కలిగిన వారు, అద్భుతాలు చూడటానికి వచ్చినటువంటి వారు, స్వస్థతలు పొందటానికి వచ్చినటువంటి వారు, రోగం నుండి విడుదల పొందటానికి వచ్చినటువంటి వారు, తప్పులు పట్టుకోవడానికి వచ్చినటువంటి వారు. తర్వాత ఆయన ఆ మహానుభావు ఏం చెప్తాడో వినాలని మంచి మనసుతో కూడా వచ్చినటువంటి వారు. మీలో ఎవడైనా ఏ మనస్తత్వంతో నీకు ఇక్కడికి వచ్చినా, మీరు నా దగ్గరకు వచ్చారు కనుక తల్లినైనా తండ్రినైనా అన్నతమ్ములైనా అక్క చెల్లెలైనా ద్వేషించుకోకపోతే మీరు నా శిష్యులు కారు. ఇది రావటం అంటే వచ్చారు కానీ మీరు నా శిష్యులుగా ఉండాలి. నా శిష్యులుగా ఉండాలంటే ద్వేషించే అనుభవం మీలో నీకు ఉండాలి. అమ్మాయి హల్లెలూయా. మేము మాత్రం ద్వేషించుకోమండి.
మందిరానికి వచ్చేస్తాం, మేము మాత్రం ద్వేషించుకోమండి, యేసు ప్రభుని వెంబడిస్తాం, మేము మాత్రం ద్వేషించుకోమండి, మా ఇష్టానుసారంగా జీవిస్తామంటే కుదరదు. ప్రభు చెప్తున్నాడు, మీలో ఎవరైనా నల్లవాడైనా తెల్లవాడైనా, ఆ రాష్ట్రం వాడైనా ఈ రాష్ట్రం వాడైనా, ఆ దేశం వాడైనా ఈ దేశం వాడైనా, ఎవరైనా కానీ నా దగ్గరికి వస్తే ద్వేషించుకునే అనుభవం ఉండాలి. అప్పుడే వాడు నా శిష్యుడిగా పరిగణింపబడతాడు.